ఈ గాజువాక దరి శ్రీనగర్ కాలనీలో వేంచేస్తున్న అతి పురాతన దేవాలయం శ్రీ పైడిమాంబ గ్రామదేవత ఆధ్వర్యంలో ఈ రాజశ్యామల నవరాత్రుల ఉత్సవాన్ని చాలా గ్రాండ్గా మేము సక్సెస్ఫుల్గా చేసుకుంటున్నాము. దీనికి స్థానిక నాయకులైతేనేమి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారు, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుల వారు, వాళ్ళకు కూడా మేము ఆహ్వానించడం జరిగింది. తొందరలో ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజు వాళ్ళు వచ్చి దర్శించుకోవడం కూడా జరుగుతుంది. అలాగే మార్నింగ్ టైంలో గణపతి పూజలు, హోమాలతో పాటు సాయంత్రం టైంలో ప్రత్యేకంగా ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ప్రతి ఈవినింగ్ టైంలో కూడా హోమ కార్యక్రమాలు, పూజలు, అలాగే అభిషేకాలు, అమ్మవారి అభిషేకాలు జరుగుతున్నాయి. రాజశ్యామల యజ్ఞం అనేది చాలా వరకు తెలియదు బయట ప్రపంచానికి. ఈ సంవత్సరమే మొదటి వార్షికోత్సవంగా మేము జరుపుకోవడం జరుగుతుంది. ఇక నుంచి ప్రతి ఇయర్ కూడా ఈ వార్షికోత్సవాలు అనేది కంటిన్యూ చేయాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా మీ మీడియా ముఖంగా తెలియజేయండి ఏమనగా, రాజశ్యామల హోమం అనేది చాలా వరకు మన వృత్తి వ్యాపారాలకు సంబంధించి, అలాగే పిల్లల చదువుల కోసం కానీ అనేక రకాల యజ్ఞాలు చేసినా కూడా ఫలించినటువంటి ఒకే ఒక యజ్ఞం రాజశ్యామల యజ్ఞం చేయడం వల్ల అనేక రకాల సకల బాధల నుంచి, భూ సమస్యల నుంచి, వ్యాపార సమస్యల నుంచి కూడా అన్ని రకాలుగా ఉపయోగం ఉంటుందని చెప్పి ఆ పండితుల వారు తెలియజేయడం కారణంగా మేము ఈ యజ్ఞాన్ని తలదలుచుకున్నాం.
నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మరి చక్కగా 19వ తారీఖు సోమవారం అనగా నిన్న నుంచి ప్రారంభమై చక్కగా శ్యామలా నవరాత్రి మహోత్సవాలు బుధవారం 28వ తారీఖు దాకా జరుగుతున్నవండి. ఈ సందర్భంగా గాజువాక, పాత గాజువాక శ్రీనగర్లో వేచేసినటువంటి అతి పురాతనమైనటువంటి శ్రీ పైడితల్లమ్మ అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలో ఇరువురు దంపతులు, అలాగే ఆ దంపతుల చేత ఈ యాగం చేయడానికి నిర్ణయించడం జరిగింది. మరి రాజశ్యామలాయాగ మహోత్సవం చేయడం వల్ల ఎట్లాంటి ఫలితాన్ని పొందుతారయ్యా అంటే రాజ్యప్రాప్తిని, సకల జన వశీకరణాన్ని, అలాగే సమస్తమైనటువంటి కామ్యములు కూడా సిద్ధింపజేస్తుందట అమ్మ. మరి అట్లాంటి అమ్మవారి యొక్క ఆరాధన జరుగుతోంది. మరి ఈ ఆరాధనలో భాగంగా రెండో రోజు కార్యక్రమం ఆదౌ పూజ్యో వినాయక అన్నట్లుగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్య ప్రాశన, అలాగే వాస్తు పూజ, వాస్తు బలి అనేటువంటి కార్యక్రమాలు, మరి అలాగే సాయంకాలం కృత్యంలో వాస్తు హోమము, రాజశ్యామల సకల దేవతా మూలమంత్ర హోమాలు, అష్టభైరవ హోమాలు, అలాగే దశమహావిద్య మూలమంత్ర హోమాది కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతున్నది. మరి ఆ కార్యక్రమం చేయడం తద్వారా సమస్తమైనటువంటి కార్యములు సిద్ధింపజేస్తాయని చెప్పడం జరుగుతోంది శాస్త్రంలో. మరి శ్రీనగర్లో జరగడం అత్యంత వైభవంగా జరుగుతున్నది. శైవాగమ విధానంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. మరి ఆలయ అర్చకులు అలాగే కాలనాథభట్ల సుబ్రహ్మణ్య శర్మ గారి యొక్క బ్రహ్మత్వంలోని అనేక మంది శైవాగమ పండితుల చేత రాజుబాబు గారు, సతీష్ బాబు గారు యొక్క దంపతులు సహాయ బ్రహ్మనాయుడు గారు, సతీష్ గారి యొక్క దంపతుల చేత రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. లోకా సమస్త సుఖినో భవంతు.
మనది నిన్నటి నుంచి ఇక్కడ పైడితల్లమ్మ గుడిలోనే శ్రీనగర్ దగ్గర ఉన్న పైడితల్లమ్మ గుడి, అతి పురాతనమైన పైడితల్లమ్మ గుడి దగ్గర మన బ్రహ్మనాయుడు గారు వారి దంపతులు, అలాగే మన సతీష్ బాబు వారి దంపతులు, అలాగే ఇంకా కొంతమంది దంపతులు అందరూ కలిసి ఇక్కడ నిన్నటి నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఈ నవరాత్రులు చేస్తున్నారు కాబట్టి మన శ్రీనగర్ ప్రజలు, గాజువాక ఉన్న ప్రజలు అందరూ కూడా వచ్చి ఈ మహాభాగ్యం వాళ్ళకి ఆ సంకల్పం రావడం ఇక్కడ జరుగుతూ ఉంటే అందరికీ కూడా మహా జరుగుతుంది, మంచి జరుగుతుందని మా సంకల్పం. వాళ్ళకి ఆ సంకల్పం రావడంలో అతనిలో ఉన్న ఉద్దేశం ఏంటో మాకు తెలియదు, కానీ దైవ కృప చాలా ఉంది కాబట్టి వాళ్ళిద్దరూ ఆ కుటుంబ సంబంధించిన అందరూ కూడా ఆయురారోగ్యంతో ఐశ్వర్యాలతో ఉండాలని, కలగాలని, శ్రీనగర్ ప్రజలు అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుతూ ఈ సంకల్పాన్ని మేము అందరూ భక్తులు కూడా చేసి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.